ఆశా వర్కర్లపై పోలీసులు వ్యవహరించిన తీరుపై జాతీయ మానవ హక్కుల కమిషన్కి ఫిర్యాదు. న్యాయవాది రామారావు ఇమ్మినేని ఫిర్యాదు చేశారు. సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్, సిఐ శ్రీనివాస్ యాదవ్పై ఆయన ఫిర్యాదు చేశారు. ఆశా వర్కర్లపై వారు పరిధి దాటి వ్యవహరించారని న్యాయవాది తన ఫిర్యాదులో ఆరోపించారు. మహిళలపై సుల్తాన్ బజార్ ఏసీపీ శంకర్ భౌతిక దాడి చేసి దారుణంగా కొట్టారన్నారు. తెలంగాణ పోలీసులు అధికార కాంగ్రెస్ పార్టీకి తొత్తులుగా వ్యవహరిస్తున్నారని రామారావు ఆరోపించారు. తన పిటిషన్ను త్వరలో విచారణ చేపట్టే అవకాశం ఉందని ఆయన అన్నారు. పరిధి దాటి ప్రవర్తించిన పోలీసు అధికారులపై కఠిన చర్యలు తీసుకోవాలని పిటిషనర్ రామారావు ఇమ్మినేని హక్కుల కమిషన్ను అభ్యర్థించారు.
కాంగ్రెస్ పాలిత ప్రాంతాలలో అమలు అయ్యేది భారతదేశ రాజ్యాంగమేనా లేకుంటే వారి స్వంత రాజ్యాంగమా అనే అనుమానం మనకు ఈ ఆశా వర్కర్ల ఘటన రేకెత్తిస్తుంది. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఆశా వర్కర్లను పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో నిబంధనలు ఉల్లంఘించి ఏ విధంగానైతే ఒక దొంగలను లంగలను ఎట్లయితే తీసుకుపోతారో గుంజుకుంటా, ఎట్లయితే కొడతారో, ఎట్లయితే దారుణంగా ప్రవర్తిస్తారో వాళ్ళతోన ఏదో ఒక నేరం చేసినట్టు వాళ్ళు ఏం డిమాండ్ చేసిరండి? 18,000 అనేది హామీలలో భాగంగా మీరు ఇచ్చినదే వాళ్ళు డిమాండ్ చేసింది. దానికి మేల్ పోలీసులు ఆడవాళ్ళ మీద ఎట్లా అనుచితంగా ప్రవర్తించింది అనేది పూర్తి శాతం మనకు ఇవాళ కనబడుతుంది. కాంగ్రెస్ పాలిత ప్రాంతాలలో అమలు అయ్యేది భారతదేశ రాజ్యాంగమేనా లేకుంటే వారి స్వంత రాజ్యాంగమా అనే అనుమానం మనకు ఈ ఆశా వర్కర్ల ఘటన రేకెత్తిస్తుంది. శాంతియుతంగా నిరసన తెలుపుతున్న ఆశా వర్కర్లను పోలీసు వాళ్ళు పూర్తి స్థాయిలో నిబంధనలు ఉల్లంఘించి ఏ విధంగానైతే ఒక దొంగలను లంగలను ఎట్లయితే తీసుకుపోతారో గుంజుకుంటా, ఎట్లయితే కొడతారో, ఎట్లయితే దారుణంగా ప్రవర్తిస్తారో వాళ్ళతోన ఏదో ఒక నేరం చేసినట్టు వాళ్ళు ఏం డిమాండ్ చేసిరండి? 18,000 అనేది హామీలలో భాగంగా మీరు ఇచ్చినదే వాళ్ళు డిమాండ్ చేసింది. దానికి మేల్ పోలీసులు ఆడవాళ్ళ మీద ఎట్లా అనుచితంగా ప్రవర్తించింది అనేది పూర్తి శాతం మనకు ఇవాళ కనబడుతుంది. ఇదేమి రాజ్యం? ఈ విషయాన్ని మేము జాతీయ మానవ హక్కుల దృష్టి